ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నిజామాబాద్ కలెక్టరేట్ ఎదుట నిరసన తెలుపుతున్నటువంటి పెన్షనర్ల జేఏసీ ప్రతినిధులు ఒకసారి చూద్దాం మనం. ఎస్, ఇది వాళ్ళు నిరసన వ్యక్తం చేసినటువంటి ఫోటో అయితే ఈ విధంగా అనిపిస్తూ ఉంది మనకు. రైట్, పెన్షనర్ల పోరుబాట అంటూ మనకు నమస్తే తెలంగాణలో రావడం జరిగింది. సీఎం మొండి వైఖరి వీడాలి, మా సమస్యలు పరిష్కరించాలి, మంత్రి సిఎస్ చుట్టూ తిరిగినా పనులు కావడం లేదు, పెండింగ్ డిఏల కోసం పెన్షనర్ల జేఏసీ నిరసన, కలెక్టరేట్లో ఆందోళన, 30న ఇందిరా పార్కు వద్ద దీక్ష. సో ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడైతే వీడియో మొత్తం చూడండి. మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Right, okay. అయితే ప్రజాపాలన అంటూ సీఎం రేవంత్ రెడ్డి గొప్పలు చెప్పుకోవడమే కానీ ఎక్కడా కూడా క్షేత్రస్థాయిలో కనిపించడం లేదని తెలంగాణ ప్రభుత్వ పెన్షన్ల జేఏసీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యలు పరిష్కరించాలని కోరుతూ CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సిఎస్కు దరఖాస్తులు సమర్పించిన ప్రయోజనం లేదని వారు వాపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం అన్ని కలెక్టరేట్ల ఎదుట పెన్షన్ల జేఏసీ సభ్యులు నల్లబాడ్జీలు ధరించి ఆందోళన చేపట్టారు. జనగామ, కామారెడ్డి కలెక్టరేట్లలో డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా JAC chairman K Lakshmaiah, secretary general T Shubhakar Rao మాట్లాడుతూ పెన్షన్లకు బకాయి ఉన్నటువంటి 4 డిఏలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈహెచ్ఎస్ స్కీమ్తో అన్ని కార్పొరేట్ దవాఖానాల్లో నగదు రహిత చికిత్స వర్తింపజేయాలని చెప్పారు. ప్రతి జిల్లాల్లో 2 వెల్నెస్ సెంటర్లు, హైదరాబాద్లో 10 వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేసి వైద్యులు, మందులను అందుబాటులో ఉంచాలని వారు కోరారు. గత ప్రభుత్వం మంజూరు చేసిన IR 5% కనీసం 20% పెంచాలని డిమాండ్ చేశారు. రూపాయలు 398 నిర్ణీత వేతనంతో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గతంలో మాటిచ్చారని దాన్ని నిలబెట్టుకోవాలని కోరారు. పెన్షన్దారులకు రాష్ట్ర స్థాయిలో డైరెక్టరేట్ను ఏర్పాటు చేయాలని కోరారు. తెలంగాణ ఉద్యమంలో ప్రభుత్వ పెన్షనర్లు క్రియాశీలకంగా పాల్గొన్నారని వారందరినీ గుర్తించి ఇన్సెంటివ్ ఇచ్చి గౌరవించాలని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో చూపుతున్నటువంటి నిర్లక్ష్యాన్ని ఎండగట్టేందుకు 30న రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద మౌన దీక్ష చేపడతామని వారు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2 లక్షల మంది పెన్షనర్స్ పాల్గొంటున్నారని వివరించారు. ఇక్కడ పెన్షన్ అందరినీ ఒక్కసారి గట్టిగా మనం అభినందించాలండి. ఎందుకంటే ఉద్యోగులు 2 లక్షలకు పైగా ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగులు. ఎవరు కూడా డిఏల విషయంలో కానీ, లేదా పిఆర్సీ విషయంలో కానీ, లేదా ఈహెచ్ఎస్ విషయంలో కానీ ఎవరు కూడా అంత ఎఫెక్టివ్గా వర్క్ చేయట్లేదు.
జస్ట్ పోయి ఎక్కడో పేపర్ ప్రకటనలో ఏదో మాట్లాడుతూ పేపర్లో ప్రకటన ఇచ్చుకుంటారు తప్ప అది డైరెక్ట్గా ప్రభుత్వానికి తెలియజేసేలా ఎవరు కూడా రియాక్ట్ కావట్లేదు. సో ఇక్కడ ఈ విషయంలో పెన్షనర్స్ చాలా ముందు ముందు అడుగు వేశారని చెప్పొచ్చు. సో పెన్షన్లు నిజంగా అభినందించాల్సిన విషయం ఇది. కాబట్టి ఉద్యోగులందరూ ఎవరైతే తెలంగాణ వ్యాప్తంగా పనిచేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారందరూ దాదాపు 2 లక్షల మంది, అన్ని డిపార్ట్మెంట్లు కలుపుకుంటే దాదాపు 2 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఇది సమస్య. పెండింగ్ 4 DAలు, అలాగే PRC, EHS, ఇంకా రకరకాల బిల్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ క్లియర్ చేసుకోవాలనుకుంటే మీరు ముందుకు కదలాలని చెప్పేసి రకరకాల ఉద్యోగులు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, అలాగే పెన్షనర్స్ కానీ, పెన్షనర్స్ జేఏసీ కానీ కోరుకుంటా ఉన్నారు. సో తప్పకుండా ఈ రకమైనటువంటి వాదనను మీరు ప్రభుత్వానికి వినిపించాల్సిందిగా అందరి యొక్క భావన. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.